Hi, welcome to our channel. భారతదేశ ప్రధానిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేయనున్న నరేంద్ర మోడీ గారు రైతులకి pm kisan సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన పదిహేడవ విడత రెండు వేల రూపాయలని ఎప్పుడు విడుదల చేయనున్నారో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. రైతులకి ఆర్థికంగా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు pm kisan సమ్మాన్ నిధి యోజన పథకాన్ని తీసుకుని రావడం జరిగింది. ఈ పథకం ద్వారా రైతులకి సంవత్సరానికి ఆరు వేల రూపాయల ఉచిత పెట్టుబడి సాయాన్ని అందిస్తూ వస్తున్నారు. అయితే ఈ సంవత్సరానికి అందించే ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో, అంటే ఒక్కో విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి నేరుగా విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే పదహారు విడతల డబ్బులని నరేంద్ర మోడీ గారు రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయడం జరిగింది. అయితే తాజాగా పదిహేడవ విడతకి సంబంధించిన డబ్బులని ఈ జూన్ నెల చివరి వారం లేదా జూలై నెల మొదటి వారంలో రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి విడుదల చేయనున్నట్లు సమాచారం. అలాగే దేశ ప్రధానిగా బీజేపీ పార్టీకి చెందిన నరేంద్ర మోడీ గారు మూడవసారి జూన్ ఎనిమిదవ తేదీన ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అలాగే ఈ ప్రమాణ స్వీకారం రోజునే మంత్రి మండలిలోకి తీసుకోనున్న కేంద్ర మంత్రుల యొక్క పేర్లని కూడా ప్రకటించనున్నారు. ఈ pm kisan సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన పదిహేడవ విడత రెండు వేల రూపాయలు పొందాలనుకున్న రైతులు తప్పనిసరిగా ఈకేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ వేయాలనుకునే రైతులు మీ యొక్క సమీపంలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. అలాగే సిఎస్సి సెంటర్స్కు వెళ్ళి అయినా మీ యొక్క ఈకేవైసీని పూర్తి చేసుకునవచ్చు. లేదా pm kisan అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్తో నేరుగా మీరే ఈకేవైసీని పూర్తి చేసుకునవచ్చు. అలాగే పదహారవ విడత రెండు వేల రూపాయలు పొందని రైతులు ఎవరైనా ఉంటారో వారు ఈ పదిహేడవ విడతతో కలిపి నాలుగు వేల రూపాయలని పొందనున్నారు. అంటే పదహారవ విడతలో అందని రెండు వేల రూపాయలతో కలుపుకొని పదిహేడవ విడతలో నాలుగు వేల రూపాయలని పొందటం జరుగుతుంది. దీనితో పాటు రైతులు అందరూ వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలా లింకప్ చేయించుకున్న రైతులకి మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఆర్థిక సహాయాన్ని పొందగలరు.